నిమ్మకాయ ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి నేనైతే హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నా. అలాగే పెద్ద సైజు, ఈ పెద్ద సైజు నిమ్మకాయలు నేను రెండు తీసుకున్నా. ఒకవేళ చిన్నవి అయితే మూడు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇవి కట్ చేసి జ్యూస్ తీసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి, అలాగే పసుపు. ఇప్పుడు పచ్చడి పెట్టుకోవాలి. కడిగి మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలంటే తుడిగి తుడిచి కొంచెం ఫ్యాన్ కింద అలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఉసిరికాయల్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఉసిరికాయలన్నీ కూడా ఇందులో వేసుకొని కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. మామూలుగా కేజీ ఉసిరికాయలు తీసుకున్న కేజీ ఉసిరికాయలు మీకు రెండు రకాల పచ్చళ్ళు అయితే తయారు చేసి చూపిస్తాను. ఒకటేసారి ఇలా పట్టేస్తే కనుక అంతా మెత్త మెత్తగా అయిపోతాయి. ముందున్నాయి అలా కాకుండా ఇలా స్టెప్ బై స్టెప్గా ఆపుకుంటూ అలా పట్టేయాలి. చూడండి, అంతా కూడా ఇలా అంటే step by step step by step అలా పట్టుకుంటూ ఇలా కచ్చా పచ్చాగా అయితే నువ్వు మిక్సీ పట్టుకోవడం జరిగింది. మసాలా పౌడర్లో వేసుకోవాలి కాబట్టి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆవాలు అయితే వేయించుకోవాలి. ఆవాలు కొంచెం ఎక్కువ వేయించుకొని పెట్టుకొని అంటే మనకు కావాల్సిన వరకు వేసుకుంటాం అన్నమాట. కూడా అంటే మరి ఎక్కువగా కూడా వేయించుకోవచ్చు. చూడండి, కంప్లీట్గా సిమ్ మీద పెట్టేసి ఆవాలు అయితే ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని అలా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు అంటే నేను చిన్న స్పూన్ అయితే తీసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే కనుక ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఇలాగే వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీరా, అలాగే నువ్వులు, ఈ నువ్వులు అయితే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. పచ్చిమిర్చి, నువ్వులు, నిమ్మకాయ ఈ మూడు కలిపి చేస్తే కనుక చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. ఇలా చిట్పట్లాడుతున్నాయి చూడండి, ఈ టైంలో తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసుకొని వేయించుకోవాలి. సిమ్ మీదకి మిడిల్ మీదకి మార్చుకుంటూ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా వేయించుకున్నాం అలాగే అన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు, ఈ నువ్వులు వేసుకున్నాము కదా, ఈ నువ్వుల్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ నువ్వులు పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చాగా వచ్చింది. ఇలా పట్టేసుకోవాలి. పచ్చడి ప్రిపేర్ చేయడం కోసము కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అంటే పావు కిలో మీద కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంటే కొంచెం పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పెడితేనే బాగుంటుంది. అది కూడా కాకుండా ఒకవేళ చాలలేదు మరి గట్టిగా పచ్చడి ఉంది అనుకుంటే కనుక వేరే సపరేట్గా ఆయిల్ కాచి చల్లారి పెట్టిపోయాలి. ఆయిల్ కాగింది లేని చెక్ చేసుకుని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీరా, ఓ ఏడెనిమిది ఎండుమిర్చి. ఇప్పుడు ఆవాలు జీర తాలింపు అలా చిటపట్లాడుతుంది కదా, ఈ ఈ టైంలో మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి నువ్వులు వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా పట్టుకున్నటువంటి వెల్లుల్లి ఇవి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ మాడకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అంటే ఉడికిన స్మెల్ వస్తుంది కదా, ఆ టైంలో మనం ముందుగా ఇట్లా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ ఉసిరికాయ తురుము వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఇప్పుడు సాల్ట్ నేనైతే ఈ కిత్త గ్లాస్ తోటి వేసుకున్నాను. ఇది కూడా మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ ఉడికించుకోవాలి. ఉసిరికాయ ఆ పచ్చివాసన అనేది పోయే వరకు ఇట్లా తాలింపులో వేయించుకోవాలి. నేనైతే ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టి కలుపుతున్నా. ఒక స్పూన్ ఫుల్గా వేసాను చూడండి పసుపు. ఈ పచ్చడిలో వేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా అధిక పోషకాలు కలిగి ఉన్నాయి. అలాగే నిమ్మకాయ, సి విటమిన్ కలిగినటువంటి నిమ్మకాయ, అలాగే ఉసిరి, అలాగే నువ్వులు, పచ్చిమిర్చి, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా మంచి పోషకాలు కలిగినటువంటివి. వెల్లుల్లి, పసుపు. పచ్చడి మంచిగా ఉడికిన స్మెల్ వస్తుంది. ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్నాము కదా మెంతులు, జీరా పౌడర్, అలాగే ఆవు పిండి. ఆవు పిండి అయితే నేను టూ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. అంటే కారం కొంచెం చల్లారాకేద్దామని ఆపాను అనమాట. అంటే ఆయిల్ బాగా వేడిగా ఉంది కదా, మళ్ళీ మాడిపోతే కారం నల్లగా వస్తుంది పచ్చడిని. ఇప్పుడు కాయలు తీరిన కాయలు అలా పెడుతుంటాము. ఈ పద్ధతిలో కూడా ఇలా పెట్టి చూడండి. గ్రేవీ తక్కువ ఉన్నటువంటి ఉసిరికాయ నువ్వుల పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కొన్ని వెల్లుల్లి కూడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేడారిపోయింది. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను చూడండి. కారం వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. కట్ చేసి మిక్సీ పట్టుకోవడం అనేది కొంచెం కష్టం అనిపించినా కూడా కానీ ఆరోగ్యానికి టేస్ట్ చాలా మంచిది పచ్చడి. ఒకవేళ కాయలు కట్ చేసి మళ్ళీ మిక్సీ పట్టడం అట్లా లేట్ అనుకుంటే కనుక ఆ కాయలు తీరిన కాయలల్లా తురిమి పెట్టేసుకోండి. తురిమినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు వేడారిపోయింది కదా, లెమన్ జ్యూస్ ఇది నేను మొత్తం వేయడం లేదు, హాఫ్ మాత్రమే వేస్తున్నాను. ఇది ఇలానే వచ్చి తెల్లవారికి ఆయిల్ అనేది తెలుస్తుంది. ఉసిరికాయతోని ఇంకో రకం పచ్చడి పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఈ ఉసిరి ముక్కలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు చూడండి, ఈ ఉసిరికాయలని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నటువంటి ఉసిరి ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ ఉసిరి ముక్కలు పచ్చివాసన పోయి మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ వేయించుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలంటే మూడు స్పూన్లు ఆవు పిండి, అలాగే ఒక స్పూను మెంతి పిండి, అలాగే కొన్ని వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే కొంచెం కచ్చా పచ్చగా పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది సగం వేసి సగం ఉంచుకోవాలి. అలాగే కారం ఇలా మిక్సీ పట్టినప్పుడు సాల్ట్ అంతా వేయొద్దు, కూడా బాగా కలుపుకోవాలి. అలాగే మిగిలిన వెల్లుల్లి కూడా వేయాలి. ఇది వేసి కారము అలాగే మసాలా పౌడరు సాల్ట్ అన్నీ కూడా బాగా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఒక కాయ నిమ్మరసం కలుపుకోవాలి. హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నా. ఈ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం, గ్లాస్ వచ్చి సాల్ట్ తీసుకుంటే సాల్ట్ మిక్సీ పట్టాను కానీ అంత అయితే వేయలేదు. చూడండి, ఇంకా కొంత తీసి పక్కన పెట్టాను. ఈ పచ్చడి అయితే ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని కాగిందలని చూసుకొని ఇప్పుడు మెంతులు వేసుకోవాలి. అలాగే ఆవాలు, అలాగే జీరా. చూడండి, ఆవాలు జీరా చిటపట్లాడుతున్నాయి కదా. ఈ టైంలో స్టవ్ అయితే ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ముందుగా ఇక్కడ ఆవాలు, మెంతులు, ఆ వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా చల్లారి పెట్టుకొని పచ్చడిలో వేసుకోవాలి. చూసారు కదా, ఈ తాలింపు అంతా కూడా మంచిగా ఆరిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిలో పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. చాలా బాగా వచ్చింది పచ్చడి. ఇలా తయారు చేయండి. ఈ పచ్చళ్ళ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. హాఫ్ కేజీ ఇది హాఫ్ కేజీ ఇది మిక్సీ పట్టి చేసినందువల్ల ఇది కొంచెం ఎక్కువ పచ్చడి వచ్చింది. ఇది ముక్కలైనందువల్ల ఇది తక్కువ పచ్చడి వచ్చింది. చూడండి, అందరు కూడా ట్రై చేయండి. Thank you thank you for watching.